అందరికీ నమస్కారం, welcome to telugu wallet. తాజాగా mohanlal నటించిన empuraan సినిమా రీసెంట్గా విడుదలై మంచి టాక్ని సొంతం చేసుకుంది. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్లు కూడా సాధిస్తుంది. ఈ చిత్రం రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన లూసిఫర్కు సీక్వెల్గా తెరకెక్కించారు. అయితే empuraan విడుదలైన తర్వాత సినిమా ఇతివృత్తంపై పలు వివాదాలు కూడా తలెత్తాయి. అయితే ఈ సినిమా కేంద్ర ప్రభుత్వాన్ని అవమానించేలా ఉందని, అబద్ధాలను వ్యాప్తి చేస్తుందని సంఘ్ పరివార్ ఆరోపించింది. అయితే ఈ విషయంపై ఇప్పటికే mohanlal కూడా విచారణ వ్యక్తం చేశారు. చాలా మంది mohanlal పై విమర్శలు చేయడం, ట్రోల్ చేయడం కూడా చేస్తున్నారు. తాజాగా సుప్రీంకోర్టు న్యాయవాది సుభాష్ తిక్కటాన్ కూడా ఈ సినిమా హీరో mohanlal ఇతరులపై సైబర్ దాడికి వ్యతిరేకంగా ఫిర్యాదు చేశాడు. ఆయన డీజీపీకి ఫిర్యాదు కూడా చేశాడు. అయితే న్యాయవాది ఫిర్యాదుపై వెంటనే చర్యలు తీసుకుంటామని డీజీపీ కూడా తెలిపారు. వివాదం తర్వాత ఈ చిత్రాన్ని తిరిగి సవరించబోతున్నట్లుగా అధికారులు కూడా తెలిపారు. ఇక గుజరాత్ అల్లర్ల దృశ్యాలు, కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వారిని జాతీయ ఏజెన్సీ కేసులు ఇరికించినట్లుగా చూపించే సన్నివేశాల్లో కొన్ని మార్పులు అనేవి చేస్తున్నారట. ఇక విలన్ బాబా బజరంగి పేరును మార్చాలని సూచించారు. తిరిగి సవరించిన వర్షన్ గురువారం నుంచి థియేటర్లోకి రాబోతుందన్నమాట. అయితే వివాదాలు ఉన్నప్పటికీ కూడా empuraan దూసుకుపోతోంది. విడుదలైన రెండు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల క్లబ్లు చేరింది. ఇక ఈ సినిమాకు సంబంధించి స్క్రీన్ ప్లే మురళీ గోపి రాశారు. Aashirvad cinemas, Lyca productions, Sri Gokulam movies బ్యానర్లపై ఆంటోనీ పెరుంబోర్ అండ్ సుభాస్కరన్ గోకులం గోపాలన్ చిత్రాన్ని అయితే నిర్మించారు. అయితే ఈ సినిమాలో mohanlal తో పాటుగా Prithviraj, Manju Warrier, Tovino Thomas, Indrajith Sukumaran, Suraj Venjaramoodu, Game of Thrones ద్వారా ఇక గేమ్ ఆఫ్ థ్రోన్స్ ద్వారా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన Jerome Flynn, Baiju, Sai Kumar, Andrea Tivadar, Abhimanyu Singh and Sania Iyappan, Faasil, Sachin Khedekar, Nyla Usha, Jiju John, Nandu, Murugan Martin and Shivaji Guruvaryar, Manikuttan, Anish and Menon, Shivada, Alkes O'Neill, Eric Ebony, Karthikeya ఇలా చాలా మంది ఈ సినిమాలో అయితే ఉన్నారు. అండ్ ఈ సినిమాకి సంబంధించి lucifer ఆల్రెడీ బాగుండడంతో ఈ సినిమాని ఎక్కువ మంది పైరసీ ద్వారా డబ్బులు వస్తాయన్న ఉద్దేశంతో పైరసీ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అండ్ ఈ సినిమాని మీరు కనుక చూసుంటే ఏ విధంగా ఉంది ఏంటి అనేది ఇంకా కావాలి చూసే వాళ్ళు, చూడాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి కామెంట్ చేయండి.